ఇక తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సందడి మొదలైంది. సొంత ఊర్లో సంక్రాంతి పండుగను బంధుమిత్రులతో కలిసి జరుపుకునేందుకు సొంత వాహనాల్లో నగరవాసులు బయలుదేరడంతో హైదరాబాద్ విజయవాడ హైవేపై వాహనాలు బారులు తీరాయి. తెలంగాణలో విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించడంతో పిల్లలతో కలిసి కుటుంబ సభ్యులంతా కార్లు, ఇతర వాహనాల్లో బయలుదేరారు. దీంతో వేలాది వాహనాలు ఒక్కసారిగా రోడ్డెక్కాయి. చౌటుప్పల్లో ఫ్లైఓవర్ లేకపోవడంతో పాదచారులు, ద్విచక్ర వాహనదారులు హైవేని దాటే సమయంలో వాహనాల రాకపోకలకు అంతరాయం కలుగుతోంది. సంక్రాంతి నేపథ్యంలో హైదరాబాదీలు సొంతుల బాట పట్టారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లలో రద్దీ నెలకొంది. దక్షిణ మధ్య రైల్వే సంక్రాంతి రద్దీని క్లియర్ చేయడానికి ప్రత్యేక రైలును నడుపుతుంది. ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఏర్పాట్లు పూర్తి చేసింది. సంక్రాంతి పండుగ నేపథ్యంలో ప్రైవేటు వాహనాలపై ఆర్టీఏ అధికారులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఇందులో భాగంగా అర్ధరాత్రి నుంచి ఎల్బీనగర్లో ముమ్మర తనిఖీలు చేపట్టారు. నిబంధనలు ఉల్లంఘించిన పలు ప్రైవేటు వాహనాలపై కేసులు నమోదు చేశారు. సంక్రాంతి నేపథ్యంలో జనం సొంతులకు బయలుదేరడంతో ట్రావెలర్స్ అధిక ఛార్జీలు వసూలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆర్టీఏ అధికారులు స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. సంక్రాంతి పండుగ నేపథ్యంలో హైదరాబాద్ నగరవాసులు స్వగ్రామాలకు బయలుదేరారు. నేటి నుంచి వరుసగా సెలవులు ఉండడంతో సొంతులకు తరలి వెళ్తున్నారు. పండగకు వెళ్లే వారితో మెట్రో రైలులో రద్దీ నెలకొంది. నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి ఎల్బీ నగర్, మియాపూర్, సికింద్రాబాద్, ఎంజీబీఎస్, జేబీఎస్ తదితర ప్రాంతాలకు చేరుకునేందుకు మెట్రో రైలులో ప్రయాణిస్తున్నారు. Miyapur, Rayadurgam, J N T U, Ameerpet, M G B S, Parade Grounds, Secunderabad, L B Nagar, Uppal తదితర స్టేషన్ల వద్ద రద్దీ భారీగా నెలకొంది. పంతంగి టోల్ గేట్ వద్ద కొన్ని నిమిషాల పాటు వాహనాలు నిలిచిపోతున్నాయి. ఈ టోల్ ప్లాజా వద్ద విజయవాడ వైపు సాధారణంగా ఎనిమిది టోల్ బూతులు తెరిచి ఉంటాయి. రద్దీని దృష్టిలో పెట్టుకుని అదనంగా మరో రెండు బూతులను తెరిచి ఉంచారు. ఒక్కో వాహనం క్షణాల వ్యవధిలోనే టోల్ బూత్ దాటి వెళ్లే విధంగా ఏర్పాటు చేశారు. చౌటుప్పల్ పంతంగి టోల్ ప్లాజా వద్ద యాభై మంది ట్రాఫిక్ పోలీసులు విధులు నిర్వహిస్తున్నారు. ప్రయాణికులకు ఎలాంటి అంతరాయం లేకుండా ఏర్పాట్లు చేశారు. శ్రీకాకుళం జిల్లా సిక్కోలు ప్రజలకు సంక్రాంతి శోభ ముందే వచ్చేస్తుంది. ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం జిల్లా వాసులు బతుకు తెరువు కోసం ఇతర జిల్లాలకు, ఇతర రాష్ట్రాలకు వలస వెళ్తూ ఉంటారు. ఇలా వలస వెళ్లే ప్రజలు సంక్రాంతి వచ్చిందంటే వారం రోజుల ముందుగానే తమ గ్రామాలకు చేరుకుని పండగ సంబరాల్లో మునిగిపోయారు. ముఖ్యంగా సంక్రాంతిలో పొట్టేలు లేకుండా శ్రీకాకుళం జిల్లా ప్రజలు సంక్రాంతి జరుపుకోరు. నాంపల్లి కోర్టులో అల్లు అర్జున్కు ఊరట దక్కింది. ప్రతి ఆదివారం హాజరు కావాలన్న నిబంధనను కోర్టు మినహాయించింది. విదేశాలకు వెళ్లేందుకు కోర్టు అనుమతించింది. ప్రతి ఆదివారం చిక్కడపల్లి పిఎస్ ఎదుట హాజరు కావాలన్న నిబంధనకు న్యాయస్థానం మినహాయించింది. భద్రత దృష్ట్యా మినహాయింపు ఇవ్వాలని బన్నీ కోర్టును కోరడంతో నిబంధనలో కొంత సడలింపు ఇచ్చింది.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తవుతుంది. కానీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడంతో ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని పైలా శేఖర్ రెడ్డి అన్నారు. తనపై ఫోన్ ట్యాపింగ్ విషయం వచ్చిందని, అది నిజం కాదని, ఒకవేళ నిజమని నిరూపిస్తే దేనికైనా సిద్ధమని సవాల్ విసిరారు. ప్రభుత్వ అధికారంలోకి వచ్చి కక్షపూరితమైన పరిపాలన చేస్తుందని మండిపడ్డారు. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని ఆరోపించారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో మంత్రి సత్యకుమార్ యాదవ్కు ప్రమాదం తప్పింది. గోకులం షెడ్ ప్రారంభోత్సవం చేస్తున్న సమయంలో మంత్రిపైకి వచ్చిన ఆవు దూసుకొచ్చింది. ఆవు ఒక్కసారిగా బెదరడంతో మంత్రిపైకి దూసుకొచ్చింది. ఈ క్రమంలో మంత్రి చేతికి గాయమైంది. స్థానికులు ఆవును పక్కకు లాగడంతో పెను ప్రమాదం తప్పింది. తిరుపతి తొక్కిసలాటలో మొదటి ముద్దాయి చంద్రబాబే అని వైసీపీ నాయకురాలు ఆర్కే రోజా అన్నారు. చంద్రబాబు తన మనుషులను కాపాడుకుంటున్నారని విమర్శించారు. ఆరుగురు చనిపోయినా సీఎం మేల్కోవడం లేదన్నారు. తిరుమల తొక్కిసలాటతో హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయన్నారు. తిరుపతి తొక్కిసలాట ఘటనను కోర్టులు సుమోటోగా తీసుకోవాలన్నారు రోజా. ఎస్పీ, టీటీడీ పాలక మండలి సహా అందరిపైన క్రిమినల్ కేసులు పెట్టాలని డిమాండ్ చేశారు. నెల్లూరులో మంత్రి నారాయణ ఆకస్మికంగా పర్యటించారు. ఉదయం యాభై రెండవ డివిజన్లో పారిశుద్ధ పనులను పరిశీలించారు. క్షేత్రస్థాయి పర్యటన ద్వారా వాస్తవ పరిస్థితులను తెలుసుకున్నారు. నెల్లూరు కార్పొరేషన్ శానిటేషన్పై స్థానికుల అభిప్రాయాలను తెలుసుకున్నారు. నెల్లూరును క్లీన్ సిటీగా మార్చేలా మంత్రి నారాయణ ప్రణాళికలు రచిస్తున్నారు. జనసేన నేత కిరణ్ రాయల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తిరుపతిలో అల్లర్లు సృష్టించాలని వందలాది మందితో వైసీపీ నేతలు వచ్చారని హాట్ కామెంట్ చేశారు. కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలని ప్రయత్నిస్తున్నట్లుగా ఆరోపించారు. పరామర్శకు వచ్చి శవరాజకీయాలు చేయడం ఒక్క జగన్కే సాధ్యమని విమర్శించారు. ఆదిలాబాద్ బీజేపీ ఎమ్మెల్యేపై స్థానిక కాంగ్రెస్ నేత కంది శ్రీనివాసరెడ్డి తీవ్ర ఆరోపణలు చేశారు. పాయల్ శంకర్ భూ కబ్జాలతో సామాన్య ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నారని ఆరోపించారు. ఎమ్మెల్యే భూ కబ్జా బాధితులు అనేక మంది కాంగ్రెస్ కార్యాలయానికి పత్రాలతో సహా వస్తున్నారన్నారు. ఎమ్మెల్యే భూ కబ్జాలపై ఆధారాలు ఉన్నాయని చెప్పారు. టీటీడీ పంచాంగం వివాదానికి దారితీసింది. శ్రీనివాస గార్గేయ టీటీడీ పంచాంగంపై తీవ్ర విమర్శలు చేశారు. టీటీడీ శ్రీశైలం పంచాంగాలు ముష్టి పంచాంగాలు అంటూ విమర్శలు గుప్పించారు. ఈ ముష్టి పంచాంగాలే దేశాన్ని నాశనం చేస్తున్నాయని ఘాటైన వ్యాఖ్యలు చేశారు. దీంతో టీటీడీ ప్రతిష్టను దిగజార్చేలా శ్రీనివాస గార్గేయ వ్యాఖ్యలు చేశారని భక్తులు మండిపడుతున్నారు. జాతీయ స్థాయిలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు అమలు చేసేలా కేంద్ర ప్రభుత్వంపై సీఎం చంద్రబాబు ఒత్తిడి తేవాలని బీసీ సంక్షేమ సంఘం నేత రాజ్యసభ ఎంపీ ఆర్ కృష్ణయ్య కోరారు. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న విధంగా కేంద్రంలో స్కాలర్షిప్లు, రియంబర్స్మెంట్లు పెట్టే విధంగా చూడాలని, చట్టసభలో బీసీ బిల్లు పెట్టి యాభై శాతం రిజర్వేషన్ అమలు చేసే విధంగా సీఎం చంద్రబాబు చొరవ చూపాలని అన్నారు. అంతేకాకుండా తెలుగు రాష్ట్రాల అసెంబ్లీలో బీసీ బిల్లు పెట్టి యాభై శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు ఏళ్లు అవుతున్నా కూడా బీసీలకు ఏ రంగంలో కూడా న్యాయం జరగడం లేదని, ఇందుకోసం మరిన్ని పోరాటాలు చేయాల్సిన అవసరం ఉందన్నారు తెలిపారు. గుంటూరు జిల్లా పొన్నూరులోని మున్సిపల్ కార్యాలయంలో జీబీసీ రోడ్డు విస్తరణలో స్థలాలు కోల్పోయిన భవన యజమానులకు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ టీడీఆర్ బాండ్లు అందజేశారు. గత ప్రభుత్వంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని అభివృద్ధి పనులు అనేక అక్రమాలకు పాల్పడ్డారని ధూళిపాల నరేంద్ర కుమార్ ఆరోపించారు. గత ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి పనులపై విచారణ చేపట్టాలని అధికారులను కోరుతామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదమూడు నెలలు గడుస్తున్నా ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని కిసాన్ మోర్చా వరంగల్ జిల్లా అధ్యక్షుడు కులసాని తిరుపతిరావు అన్నారు. ఈ మేరకు స్థానిక ఎంఆర్ఓ శ్వేతరావుకు కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నెరవేర్చాలని వినతి పత్రం అందజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ అధికారంలోకి రావడానికి ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో బాధిత రైతుల పక్షాన నిలబడి జిల్లా కలెక్టరేట్ను ముట్టడిస్తామని హెచ్చరించారు. అభివృద్ధిలో భాగంగా ఏలూరు నగర మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో సచివాలయ సిబ్బంది క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం నిర్వహించారు. ఇప్పటికే కార్పొరేషన్ పరిధిలో అధ్వానంగా ఉన్న రోడ్లను నిర్మాణం చేపట్టామని నగర మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ భానుప్రకాష్ తెలిపారు. ముఖ్యమైన కూడలిలో ఫౌంటైన్లు ఏర్పాటు చేస్తామన్నారు. ఇప్పుడు డివైడర్లకు కొత్త శోభ తీసుకొచ్చే విధంగా పెయింటింగ్ వర్కులు మొదలు పెట్టామన్నారు. లక్షలు ఖర్చు పెట్టి పెయింటింగ్ చేస్తుంటే కొంతమంది మాత్రం వాటి మీద వాళ్లకు సంబంధించిన పోస్టర్లు అంటిస్తున్నారని మండిపడ్డారు. ఇక నుంచి ఎవరైనా ఇటువంటి చర్యలకు పాల్పడితే వారి మీద కేసు నమోదు చేస్తామని హెచ్చరించారు. కోదాడ నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే పద్మావతి శంకుస్థాపన చేశారు. అనంతగిరి మండలంలో గ్రామ పంచాయతీ, అంగన్వాడీ కేంద్రాల నూతన భవనాలు, సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన నిర్వహించారు. నాలుగు కోట్లతో నిర్మాణం జరుగుతున్న ఈ పనులను కాంట్రాక్టర్లు నాణ్యతతో నిర్మాణం చేయాలని ఆదేశించారు. ఎప్పటికప్పుడు అధికారులు పర్యవేక్షణ చేస్తూ త్వరితగతిన పనులు పూర్తి చేయాలన్నారు. అనంతరం సనా ఇంజనీరింగ్ కాలేజీలో నిర్వహించిన ముగ్గుల పోటీలను ఆమె ప్రారంభించారు. జనగాం జిల్లాలో బతుకమ్మ కుంటలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యేలు కలిసి వాకింగ్ చేయడం ఆసక్తికరంగా మారింది. జిల్లా కేంద్రంలోని బతుకమ్మ కుంటలో ఈ ఉదయం అనుకోకుండా మార్నింగ్ వాక్లో కొమ్మూరి ప్రతాప్ రెడ్డి, ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డిలు కలుసుకున్నారు. ఒకరి తర్వాత ఒకరు గ్రౌండ్కు చేరుకున్న నేతలు ఎదురుపడి కలుసుకొని మార్నింగ్ వాక్లో సందడి చేశారు. స్థానికులను పలకరిస్తూ అక్కడి సమస్యలను తెలుసుకుంటూ వాకింగ్ చేశారు. అనంతరం కలిసి తినేటి విందును స్వీకరించారు.
తెలంగాణ పోలీసు డిపార్ట్మెంట్లో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. నల్గొండ జిల్లా ఇంటెలిజెన్స్ ఎస్పీ గంజి కవితపై వేటు పడింది. ఈ మేరకు కవితను వెంటనే డీజీపీ కార్యాలయానికి అటాచ్ చేస్తూ ఉన్నతాధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. అయితే సమగ్ర విచారణ అనంతరం ఆమెను సస్పెండ్ చేసే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. విధి నిర్వహణలో భాగంగా నల్గొండ, సూర్యాపేట జిల్లాలో కవిత అనేక అక్రమాలు, భారీ ఎత్తున వసూలుకు పాల్పడినట్లుగా ఆరోపణలు వెల్లువెత్తాయి. సొంత సిబ్బంది నుంచి కూడా వసూలుకు పాల్పడినట్లుగా పుకార్లు షికారులు చేశాయి. మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలంలో ఖమ్మం వరంగల్ ఐదు వందల అరవై మూడు జాతీయ రహదారిపై ఏర్పడిన గుంతలతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని ప్రయాణాలు సాగిస్తున్నారు. ఈ క్రమంలో వాహనాలు అదుపు తప్పడంతో కింద పడిన సంఘటనలు చాలా ఉన్నాయి. అయితే ఎప్పటి వరకు సంబంధిత అధికారులు మాత్రం స్పందించలేదు. ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందోనని వాహనదారులు భయాందోళనకు గురవుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి హైవేపై ఏర్పడిన గుంతలను పూడ్చి సురక్షితమైన ప్రయాణం కల్పించాలని ప్రజలు, వాహనదారులు కోరుతున్నారు. హనుమకొండ కళ్యాణి ఆసుపత్రి యాజమాన్యం నిర్వాకం వెలుగులోకి వచ్చింది. అధిక బిల్లులు వేసి మెరుగైన వైద్యం అందించడం లేదని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. బిల్లులు అధికంగా తీసుకుని ట్రీట్మెంట్ సరిగ్గా చేయడం లేదని రోగులు సంబంధిత అధికారులకు ఫిర్యాదులు చేస్తున్నారు. రోగుల బంధువుల ఫిర్యాదులపై డిఎం అండ్ హెచ్ఓ స్పందించారు. కళ్యాణి ఆసుపత్రిలో ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. హాస్పిటల్లో వైద్యుల పేర్లు, బిల్లుల డిస్ప్లే బోర్డు ఏర్పాటు చేయకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కళ్యాణి ఆసుపత్రికి నోటీసులు ఇవ్వాలని సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. భూపాలపల్లిలో భారీగా కోల్ ట్రాన్స్పోర్టు లారీలు నిలిచిపోయాయి. ట్రాన్స్పోర్టు కిరాయి పెంచాలని డిమాండ్ చేస్తూ కోల్ ట్రాన్స్పోర్టు అసోసియేషన్ బంద్కు పిలుపునిచ్చింది. దీంతో ఐదు వందలకు పైగా ట్రాన్స్పోర్టు లారీలు నిలిచిపోయాయి. మరోవైపు లారీల సమ్మెతో గనుల నుంచి బొగ్గు తరలింపునకు బ్రేక్ పడింది. ఈ బంద్ బొగ్గు ఆధారిత పరిశ్రమలపై తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉంది. నిర్మల్ జిల్లా ఖానాపూర్లో క్రికెట్ పోటీలను జిల్లా ఎస్పీ ప్రారంభించారు. యువత చదువుతో పాటుగా క్రీడల్లో కూడా రాణించాలని ఎస్పీ సూచించారు. ఖానాపూర్ క్రికెట్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై ఐదు క్రీడా పోటీలను ప్రారంభించి విద్యార్థులతో కలిసి క్రికెట్ ఆడారు. క్రీడలతో శారీరక దృఢత్వమే కాకుండా మానసిక ఉల్లాసం కూడా లభిస్తుందని ఎస్పీ అన్నారు. మహబూబాబాద్ ఎమ్మెల్యే భూక్య మురళీ నాయక్ మోకలతో తిరుమల తిరుపతి మెట్లెక్కారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆయన తిరుమల కొండ మెట్లెక్కి వెంకటేశ్వర స్వామికి మొక్కులు తీర్చుకున్నారు. తన నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుణ్ణి మొక్కుకున్నట్లుగా ఎమ్మెల్యే భూక్య మురళీ నాయక్ తెలిపారు. ఏడు కొండల వాడి అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలని, ప్రజలు మంచి ఆరోగ్యంగా ఆర్థికంగా ఎదగాలని వారు కోరుకున్నట్లుగా తెలిపారు.
ధనుర్మాసం సందర్భంగా నిర్మల్ జిల్లాలోని వైష్ణవ ఆలయాల్లో ధనుర్మాస ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఈరోజు స్థానిక రామాలయంలో కుడారై ఉత్సవాన్ని నిర్వహించారు. వన్ జీరో ఎయిట్ నూట ఎనిమిది గంగాలాలతో పాయసాన్ని రంగనాథుని రూపంలో ఉన్న రామునికి నివేదన చేశారు. గోదాదేవి ముక్కు తిరగపోవడంతో ఆ ఉత్సవాన్ని భక్తుల చేత చెల్లించడం జరుగుతుందని ఆలయ అర్చకులు తెలిపారు. హన్మకొండ జిల్లా కొత్తకొండలో శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. వేద పండితుల మంత్ర ఉచ్చారణల మధ్య శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి కళ్యాణ మహోత్సవం వైభవోపేతంగా జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆలయ ఈవో కిషన్ రావు, ఆలయ చైర్మన్ చంద్రశేఖర్ గుప్తా స్వామివారికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలను సమర్పించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ సతీమణి మంజుల పట్టు వస్త్రాలు సమర్పించి ఉత్సవ మూర్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. భూపాలపల్లి జిల్లా పవిత్ర పుణ్యక్షేత్రం కాళేశ్వరంలో శని త్రయోదశి సందర్భంగా శని పూజలకు భక్తులు బారులు తీరారు. వేకుజాము నుంచి సుదూర ప్రాంతాల నుంచి భక్తులు కాళేశ్వరం చేరుకుని పవిత్ర త్రివేణి సంగమ గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించి గోదావరి మాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి వారికి సామూహిక అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు. తిరుమలలో వైకుంఠ ద్వాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని చక్రస్నాన మహోత్సవాన్ని టీటీడీ శాస్త్రోక్తంగా నిర్వహించింది. తెల్లవారుజామున శ్రీవారి మూల విరాట్కు ప్రాతకాల కైంకర్యాలు చేశారు. అనంతరం గర్భాలయం నుంచి శ్రీవారి సుదర్శన చక్రాన్ని వెలుపలకు తీసుకొచ్చి ఊరేగింపుగా పుష్కరిణికి తీసుకెళ్లారు. వరాహస్వామి ఆలయ ప్రాంగణంలో సుదర్శన చక్రానికి సుగంధ పరిమళ ద్రవ్యాలతో అర్చకులు అభిషేకం నిర్వహించారు. అనంతరం వేద మంత్ర ఉచ్చారణల నడుమ పుష్కరిణిలో చక్రాన్ని మూడుసార్లు ముంచడంతో ద్వాదశి చక్రస్నాన ఉత్సవం ముగిసింది. తిరుమల శ్రీవారిని బీజేపీ రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ దర్శించుకున్నారు. వైకుంఠ ద్వాదశి సందర్భంగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొన్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అర్చకులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. వైకుంఠ ద్వాదశి రోజున స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. తిరుపతిలో జరిగిన సంఘటన చాలా దురదృష్టకరమని విచారం వ్యక్తం చేశారు. ఆరు మంది భక్తులు చనిపోవడం హృదయాన్ని కలిచివేస్తుందన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా శ్రీ సీతారామచంద్ర స్వామి వారి సన్నిధిలో కూడారై ఉత్సవం వైభవంగా జరిగింది. ధనుర్మాసంలో విశేష పూజలు అందుకున్న ఆండాలమ్మ వారిని మండపం వద్దకు తీసుకువచ్చి ఉత్సవమూర్తుల వద్ద ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అమ్మవారికి ప్రత్యేకంగా తయారు చేసిన కూడారై ప్రసాదాన్ని నివేదన చేశారు. ఆండాల అమ్మవారికి జరిగిన కూడారై ఉత్సవంలో మహిళలు పాల్గొని సామూహిక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ అర్చకులు కూడారై ప్రసాదాన్ని భక్తులకు పంపిణీ చేశారు.
శ్రీశైలం మల్లన్న ఆలయంలో నేటి నుంచి సంక్రాంతి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఇవాళ నుంచి ఈ నెల పదిహేడు వరకు సంక్రాంతి బ్రహ్మోత్సవాలు నిర్వహించనున్నారు. స్వామివారి యాగశాల ప్రవేశంతో బ్రహ్మోత్సవాలకు శ్రీకారం చుట్టనున్నారు. ఇక సాయంత్రం సకల దేవతలకు ఆహ్వానం పలుకుతూ ధ్వజారోహణం నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ నెల పదిహేడు వరకు రుద్ర చండీ హోమం, కళ్యాణం, ఏకాంత సేవను నిలుపుదల చేసినట్లుగా అధికారులు తెలిపారు. ఖమ్మం జిల్లా ఆచర్లగూడలో గ్రామస్తులు ఆందోళనకు దిగారు. తమ గ్రామంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల ఎంపికలో అవకతవకలు జరిగాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామ సభ ఏర్పాటు చేసి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారులను ఎంపిక చేయాల్సి ఉండగా నిబంధనలకు విరుద్ధంగా అనర్హులకు కేటాయించారని గ్రామస్తులు ఆరోపించారు. గ్రామంలోకి అధికారులను రాకుండా రహదారిపై కంచె వేసి అడ్డుకున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి అర్హులైన పేదలను గుర్తించి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించాలని గ్రామస్తులు కోరారు. విషయం తెలుసుకున్న తహసీల్దార్ అక్కడికి చేరుకుని ఆందోళన చేస్తున్న వారితో మాట్లాడి వారికి న్యాయం చేస్తామని చెప్పడంతో గ్రామస్తులు ఆందోళన విరమించారు. నంద్యాల జిల్లా అహోబిలం ఆలయంలో అపచారం చోటు చేసుకుంది. అహోబిలం ఆలయ సమీపంలో మాంసాహారం, మద్యం సేవిస్తూ కనిపించిన ఆలయ ఉద్యోగులు అహోబిలం టెంపుల్లో పనిచేస్తున్న ఐదు మంది సిబ్బంది డ్యూటీ సమయంలో ఇలా మాంసాహారం, మద్యం సేవించడం పట్ల భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయం తెలిసిన దేవస్థానం మేనేజర్ వెంటనే ఐదు మందిని సస్పెండ్ చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని భక్తులు కోరుతున్నారు. బీదర్ నుంచి కారులో నాటుసారా తయారీకి వినియోగించే బెల్లాన్ని తరలిస్తున్న ముఠాను నల్గొండ జిల్లా దేవరకొండ చెరుకుపల్లి ప్రాంతంలో పోలీసులు పట్టుకున్నారు. పక్కా సమాచారం మేరకు తనిఖీలు నిర్వహించి కారులో వెయ్యి కేజీల బెల్లం, యాభై కేజీల ఆలం, పది లీటర్ల నాటుసారాను స్వాధీనం చేసుకున్నారు. అలాగే పడమటి తండ ప్రాంతానికి చెందిన రమేష్ అనే వ్యక్తిని అరెస్టు చేసినట్లుగా తెలిపారు. ఉత్తరాది రాష్ట్రాలపై పొగమంచు తీవ్రత కొనసాగుతుంది. ఢిల్లీ సహా సమీప రాష్ట్రాలను దట్టమైన పొగమంచు కమ్మేసింది. మంచు దుప్పటి కారణంగా దృశ్యమానత జీరోకు పడిపోయింది. దీంతో రోడ్డు, రైలు, విమాన సర్వీసులకు తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు రన్వేపై విజిబిలిటీ జీరోగా నమోదైంది. దీంతో ఢిల్లీకి రాకపోకలు సాగించే దాదాపు రెండు వందల ఇరవైకి పైగా వాహనాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. ఢిల్లీలో ఇవాళ ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురుస్తుందని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈ మేరకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. జమ్మూ కాశ్మీర్లోని గుల్మార్గ్లో మంచు కురుస్తున్న దృశ్యాలను ఈ వీడియోలో చూడవచ్చు. జోరుగా మంచు పడుతుండడంతో పరిసర ప్రాంతాలన్నీ ఆహ్లాదకరంగా కనిపిస్తున్నాయి. దాంతో ఇవాళ గుల్మార్గ్కు వెళ్లిన పర్యాటకులు తెగ ఎంజాయ్ చేస్తున్నారు. గుల్మార్గ్లో టూరిస్టులు ఎంజాయ్ చేస్తున్నారు.
అయోధ్య రామ మందిరానికి ఏడాది పూర్తయింది. దీంతో తొలి వార్షికోత్సవం వేడుకలు వైభవంగా నిర్వహించారు. అయోధ్య రాములోరికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. బాలరాముడికి పంచామృతం, సరయూ నది నుంచి తెచ్చిన పవిత్ర జలంతో అభిషేకం నిర్వహించారు. ఇక ఈ నెల పదమూడు వరకు బాలరాముడికి ప్రత్యేక పూజలు నిర్వహించనున్నట్లుగా ఆలయ అధికారులు తెలిపారు. అయోధ్యలో కొత్తగా నిర్మించిన రామ మందిరంలో రామ్లల్లాను ప్రతిష్టాపన చేసి ఏడాది కావస్తుంది. ఈ నేపథ్యంలో తొలి వార్షికోత్సవం సందర్భంగా ప్రధాని మోడీ దేశ ప్రజలకు గ్రీటింగ్స్ తెలిపారు. ఎక్స్ అకౌంట్లో ఆయన పోస్ట్ చేస్తూ భారతీయ సంస్కృతి ఆధ్యాత్మికతకు గొప్ప వారసత్వంగా ఈ ఆలయం నిలుస్తుందని ఆయన అన్నారు. ఎన్నో శతాబ్దాల త్యాగాలు, పోరాటాల ద్వారా ఆలయాన్ని నిర్మించినట్లుగా చెప్పారు. నూతన భారత్ను నిర్మించే అంశంలో ఈ దివ్య భవ్య అయోధ్య రామాలయం దేశ ప్రజలకు ప్రేరణగా నిలుస్తుందని భావిస్తున్నట్లుగా చెప్పారు. సైబర్ మోసానికి గురైన ఓ వివాహిత ఆత్మహత్యకు యత్నించింది. ఏకకా డబుల్ పేరుతో మహబూబాబాద్ జిల్లా గ్యామతండాకు చెందిన వివాహితను సైబర్ నేరగాళ్లు మోసం చేశారు. లక్ష యాభై వేల రూపాయలను ఆమె కోల్పోయింది. దీంతో మనస్తాపానికి గురైన వివాహిత ఆత్మహత్యత్నానికి పాల్పడింది. బాధితురాలిని ఖమ్మంలోని ఓ ఆసుపత్రికి తరలించారు కుటుంబ సభ్యులు. ట్రైన్ ప్లాట్ఫామ్కు మధ్య ఇరుక్కుపోయి ఓ యువకుడు నరకయాతన అనుభవించాడు. ఫుట్బోర్డు నుంచి కాలు జారడంతో ప్లాట్ఫారం కోనార్క్ రైలు భోగి మధ్య ఇరుక్కుపోయాడు. ఈ సంఘటన శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస రైల్వే స్టేషన్లో చోటు చేసుకుంది. ప్రమాదాన్ని గమనించిన రైల్వే అధికారులు వెంటనే స్పందించి యువకుడిని రక్షించారు. స్వల్ప గాయాలైన క్షతగాత్రుడికి రైల్వే ఆసుపత్రి వైద్యులు ప్రథమ చికిత్స అందజేశారు. సైబర్ క్రైమ్పై అవగాహన పెంచేలా చాలామంది సైబర్ మోసాల బారిన పడుతున్నారు. వనపర్తి జిల్లా బిట్ కాయిన్ ట్రేడింగ్లో సైబర్ మోసం జరిగింది. క్షణాల్లో డెబ్బై లక్షలను సైబర్ నేరగాళ్లు స్వాహా చేశారు. వనపర్తి జిల్లా కొత్తకోటకు చెందిన యాదయ్య గత ఎనిమిదేళ్లుగా బిట్ కాయిన్ ట్రేడింగ్ చేస్తున్నాడు. ఆఫర్ల కోసం లింక్ క్లిక్ చేయగా క్రిప్టో ఖాతాలోని మొత్తం నగదు ఖాళీ అయింది. దీంతో బాధితుడు యాదయ్య సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించాడు. పెద్ద మొత్తంలో మోసపోవడంతో బాధితుడు లబోదిబ్బమంటున్నాడు. తనకు న్యాయం చేయాలని బాధితుడు వేడుకుంటున్నాడు. కొండపోచమ్మ ఘటనపై సీఎం రేవంత్ ఆరా తీశారు. అధికారులను cmrevanth reddy అప్రమత్తం చేశారు. గల్లంతైన వారి కోసం గజ ఈతగాళ్లను రప్పించాలని అధికారులను cmrevanth reddy ఆదేశించారు. అధికారుల దగ్గర ఉండి పర్యవేక్షించాలని రేవంత్ రెడ్డి సూచించారు. కాగా సిద్దిపేట జిల్లాలోని కొండపోచమ్మ సాగర్లో విహారయాత్రకు వెళ్లిన ఏడుగురు యువకులు గల్లంతయ్యారు. యువకులు ఫోటోలు దిగుతూ ప్రాజెక్టులో పడిపోయారు. ఐదుగురు యువకులు మృతి చెందగా ఇద్దరు యువకులు ప్రాణాలతో బయటపడ్డారు. మృతి చెందిన యువకులు ధనుష్, లోహిత్, దినేశ్వర్, సాహిల్, జతిన్లుగా అధికారులు గుర్తించారు. యువకులు ముషీరాబాద్కు చెందిన వారిగా అధికారులు తెలిపారు.
కాంగ్రెస్ గుండాల దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు భువనగిరి మాజీ M L A Paila Shekar Reddy. Bhuvanagiri B R S party కార్యాలయంపై కాంగ్రెస్ నాయకులు దాడి చేశారు. అక్కడ ఫర్నిచర్, అద్దాలు ధ్వంసం చేశారు. దీంతో దాడి ఘటనపై మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి కాంగ్రెస్పై మండిపడ్డారు. ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులు చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. కాగా సీఎం రేవంత్ రెడ్డిపై జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు కంచర్ల రామకృష్ణారెడ్డి వ్యాఖ్యలకు నిరసనగా కాంగ్రెస్ కార్యకర్తలు దాడి చేసినట్టుగా తెలుస్తోంది. ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో ఐఈడి బాంబు పేలుడు సంభవించింది. ఈ ఘటనలో సిఆర్పీఎఫ్ జవాను గాయపడ్డాడు. మహదేవ్ ఘాట్ ఏరియాలో ఈ ఘటన జరిగింది. నూట తొంభై ఆరవ బెటాలియన్కు చెందిన సిఆర్పీఎఫ్ జవాన్లు కూంబింగ్ నిర్వహిస్తున్న సమయంలో ఐఈడి పేలుడు జరిగింది. హష్మనీ వ్యవహారంలో అమెరికాకు కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు న్యూయార్క్ జడ్జి బేషరతుగా విడుదల చేస్తూ అమలు చేస్తూ తీర్పు ఇచ్చింది. తాజాగా ఈ తీర్పుపై ట్రంప్ స్పందించారు. ఇది డెమోక్రాట్ల నీచమైన ఆట అని ఆయన పేర్కొన్నారు. సోషల్ మీడియా వేదికగా ఆయన ఓ పోస్టు చేశారు. తనకు బేషరతు విడుదలని ఇచ్చారని తెలిపారు. ఇలాంటి కేసు ముందెన్నడూ లేదని లీగల్ స్కాలర్లు, నిపుణులు చెబుతున్నారన్నారు. ఈ స్కామ్ మొత్తం కొట్టివేయడానికి అర్హమైందన్నారు. ఈ బూటకపు కేసుపై అప్పీల్ చేస్తామని వెల్లడించారు. అంతేకాకుండా ఒకప్పటి మన గొప్ప న్యాయ వ్యవస్థపై అమెరికన్లు పెట్టుకున్న నమ్మకాన్ని పునరుద్ధరిస్తామని ట్రంప్ రాసుకొచ్చారు. ట్రంప్ విజయంతో మరో పది రోజుల్లో అమెరికా అధ్యక్ష పదవి నుంచి జో బైడెన్ దిగిపోనున్నారు. ఈ నేపథ్యంలో బైడెన్ కీలక వ్యాఖ్యలు చేశారు. అధ్యక్ష ఎన్నికల పోటీలో తాను నిలబడి ఉంటే ట్రంప్ను ఓడించేవాడినని వ్యాఖ్యానించారు. తాను మొన్నటి ఎన్నికల బరిలో దిగి ఉంటే ట్రంప్ను ఖచ్చితంగా ఓడించేవాడినని విశ్వాసం వ్యక్తం చేశారు. డెమోక్రాటిక్ పార్టీలో ఐక్యత కోసమే తాను అధ్యక్ష ఎన్నికల పోటీ నుంచి తప్పుకున్నట్లుగా బైడెన్ స్పష్టం చేశారు. ట్రంప్ను కమలా హారిస్ ఓడించగలదని తాను భావించినట్లుగా చెప్పారు. అందుకే అధ్యక్ష ఎన్నికల్లో ఆమెకు మద్దతు ఇచ్చినట్లు బైడెన్ చెప్పుకొచ్చారు. అమెరికాలోని లాస్ ఏంజల్స్లో కార్చిచ్చు అదుపులోకి రాలేదు. కార్చిచ్చుతో ఇప్పటి వరకు పది మంది ప్రాణాలు కోల్పోయారు. సుమారు పదివేల కట్టడాలు మంటల్లో కాలి బూడిదయ్యాయి. కార్చిచ్చు కారణంగా సుమారు పన్నెండు లక్షల తొమ్మిది వేల కోట్లకు పైగా నష్టం జరిగింది. ఇప్పటికే మూడు లక్షల ఆరు వేల మంది ఇళ్లను ఖాళీ చేసి వెళ్ళిపోయారు. మంటల్ని అదుపు చేయడానికి ఫైర్ సిబ్బంది తీవ్రంగా కృషి చేస్తున్నప్పటికీ ఏమాత్రం కంట్రోల్ కాని పరిస్థితి అక్కడ నెలకొంది. నంద్యాల జిల్లా బనగానపల్లిలో విచిత్రం చోటు చేసుకుంది. పట్టణంలోని జిఎం ప్యాలెస్లో గేమ్ చేంజర్ మూవీ రన్ అవుతుండగానే అధికారులు థియేటర్ను సీజ్ చేశారు. ఆకస్మికంగా సినిమాను నిలిపివేయడంతో రామ్ చరణ్ ఫ్యాన్స్ థియేటర్ యాజమాన్యం సీజ్ చేసిన అధికారులతో వాగ్వాదానికి దిగారు. అయితే ఎలాంటి లైసెన్స్ లేకుండానే జిఎం ప్యాలెస్ యాజమాన్యం మూవీని రన్ చేస్తున్నందుకు తాము థియేటర్ను సీజ్ చేస్తున్నామని క్లారిటీ ఇచ్చారు. దీంతో చేసేదేమీ లేక రామ్ చరణ్ అభిమానులు నిరాశతో అక్కడి నుంచి వెనుదిరిగారు.
ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ఝాన్సీలో ఒక ఆసక్తికరమైన ఘటన చోటు చేసుకుంది. ఝాన్సీలోని సిటీ కార్ట్ మాల్లోకి ఓ కోతి ప్రవేశించింది. అక్కడ ఓ మహిళ తలపైకి ఎక్కి దాడి చేసింది. యువతిని గోర్లతో గీకడం, తల లాగడం వంటివి చేసింది. పదే పదే ఆమెపై దాడి చేసింది. ఆమె కాళ్లకున్న షూను లాగేసింది. ఈ ఘటనతో సిబ్బంది, కస్టమర్లు ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. కోతిని బంధించేందుకు తీవ్రంగా ప్రయత్నించారు. అరటిపండు ఆశ చూపారు. దుప్పటితో దాన్ని బంధించాలని కూడా ప్రయత్నించారు. అయినా వారి ప్రయత్నాలు ఫలించలేదు. ఆ కోతి వారికి చిక్కకుండా మాల్లోని స్టాళ్లపై గెంతులేస్తూ గందరగోళం సృష్టించింది. సిబ్బందిని పరుగులు పెట్టించింది. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. టాలీవుడ్ హీరోయిన్ సమంత సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. తనకు సంతోషం కలిగినా బాధ కలిగినా ప్రతి విషయాన్ని ఆమె తన అభిమానులతో సోషల్ మీడియాలో పంచుకుంటుంది. అలానే తాజాగా సమంత సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఇటీవల తాను చికెన్ గున్యా వ్యాధి బారిన పడినట్లుగా సమంత తెలిపింది. అయితే ప్రస్తుతం ఆ వ్యాధి నుంచి కోలుకుంటున్నట్టు ఆమె వెల్లడించింది. ఈ విషయాన్ని వెల్లడిస్తూ జిమ్లో వర్కౌట్స్ చేస్తున్న ఓ వీడియోను సమంత షేర్ చేసింది. చికెన్ గున్యా వల్ల వచ్చిన కీళ్ళ నొప్పుల నుంచి కోలుకోవడం అనేది చాలా ఫన్గా ఉంటుందంటూ ఆ బ్యూటీ రాసుకొచ్చారు. సమంత త్వరగా కోలుకోవాలంటూ ఆమె అభిమానులు కోరుకుంటున్నారు. నిజామాబాద్ జిల్లాలో సంక్రాంతి పండుగ పూట అపశృతి చోటు చేసుకుంది. జిల్లా కేంద్రంలోని ఒక ప్రైవేటు స్కూల్లో భోగి వేడుకలు నిర్వహించారు. అయితే భోగి మంటల్లో పెట్రోల్ పోయడంతో అగ్ని ప్రమాదం సంభవించింది. దీంతో మంటలు ఒక్కసారిగా అక్కడే ఉన్న విద్యార్థులపైకి వ్యాపించాయి. ఈ ఘటనలో రెండో తరగతి విద్యార్థినికి తీవ్ర గాయాలు అవగా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. మరోవైపు పాఠశాల నిర్వాహకం వల్లే అగ్ని ప్రమాదం జరిగిందని స్కూల్ వద్ద విద్యార్థిని బంధువులు ఆందోళనకు దిగారు.